ఛానలుకి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది రాశి ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, పూర్తి జాతక వివరాలు తెలుసుకోవటానికి ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అయితే తులారాశి వారికి ఈ ఏడాదిలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ ఏ అంశాల్లో కనిపిస్తున్నాయో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి నూతన సంవత్సరంలో సాధారణమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. శని 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. మే మాసం నుంచి గురుడు 8వ స్థానం నుంచి రవాణా చేయటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రాహువు కేతువులు ఈ రాశి నుంచి 6, 12వ స్థానంలో సంచారం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు రానున్నాయి. గురుడు కుజుడి గ్రహాల ప్రభావంతో కుటుంబ జీవితంలో ఉత్సాహంగా గడుపుతారు. వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారులకు గురుడు యొక్క ప్రభావంతో మొదటి 4 నెలల్లో మంచి లాభాలు కూడా వస్తాయి. అలాగే ఈ సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొంటే మంచి విజయాలు సాధిస్తారు. మీరు పిల్లల నుంచి మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. షేర్ మార్కెట్లో మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందుకుంటారు. సంవత్సరం పొడవునా మీ జీవితం లాభదాయకమైన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏప్రిల్ 14వ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోకి ప్రవేశించనున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో రాజయోగం ఏర్పడి తులారాశి వారికి మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ ధైర్యం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాల వల్ల మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ స్నేహితులు మీకు పూర్తి మద్దతును కూడా ఇస్తారు. మీరు దీంతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ రాశి నుంచి 5వ స్థానంలో కుజ శని గ్రహాల కలయిక జరగబోతుంది. ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించి ప్రయోజనాలు పొందుకుంటారు. వ్యాపారులు మంచి లాభాలను పొందుకుంటారు. మీరు సాంకేతికంగా మంచి నైపుణ్యాన్ని కూడా పెంచుకుంటారు. రాహువు యొక్క సంచారం వల్ల తులారాశి వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు, శత్రువులపై విజయం సాధించేందుకు ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. రాహువు యొక్క ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. ఏప్రిల్ 24వ తేదీ వరకు రాహువు శుక్రుడి యొక్క కలయిక జరగనుంది. అలాగే కేతువు 12వ స్థానం నుంచి రవాణా చేయబోతున్నాడు. ఈ సమయంలో తులారాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. మే మాసం తర్వాత ఈ అంశాల్లో మీకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వీటితో పాటు జ్యోతిష్యం, తాంత్రిక శక్తులపైన కూడా మీకు ఆసక్తి పెరుగుతుంది. కేతువు యొక్క సంచారంతో మీడియా, కమ్యూనికేషన్, రచనా రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు కూడా చాలా ప్రయోజనకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులు కార్యాలయంలో బిజీగా ఉంటారు. ఉద్యోగం మారినప్పటికీ మీపై పని ఒత్తిడి ఉంటుంది. అయితే మీకు సహచరులు, సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అలాగే ప్రేమ జీవితంలో శుభప్రదమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఏర్పడిన సంబంధాలు చాలా కాలం పాటు కొనసాగుతాయి. ఇది కాకుండా సంతానం లేని జంటలు సంతానం పొందొచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. సంవత్సరం మధ్యలో మీ భాగస్వామి ఆరోగ్యంపై ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి ఈ ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మే తర్వాత ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. అలాగే ఈ రాశివారు శనికి, గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి. ఓం సం శనైశ్చరాయ నమః, ఓం బ్రీం బృహస్పతేయ నమః అనే మంత్రాలను పఠించడం వల్ల మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే 7 ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.